తెలుగువారి వంటకాలలో గోంగూరకున్న ప్రాధాన్యత మరే ఇతర వంటకానికి ఉండదు. గోంగూరతో మంచి రుచికరమైన కర్రీస్, పచ్చళ్ళు చేసుకుని లొట్టలేసుకుని తినేస్తూ ఉంటారు. ఆయుర్వేదంలో గోంగూరలో అనేక ఔషధ గుణాలున్నట్లు చెబుతుంది. గోంగూరను రోజు తింటే చాలా ఆరోగ్యంగా ఉండొచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. గోంగూరలో కాల్షియం కూడా బాగా ఉంటుంది. ఎముకలు బలంగా మారేందుకు గోంగూర బాగా ఉపయోగపడుతుంది. గోంగూరలో అనేక విటమిన్స్ ఉన్నాయి. దీంతో కంటి సంబంధిత వ్యాధులు దూరమవుతాయి. రేచీకటితో ఇబ్బంది పడేవారికి గోంగూర బాగా పనిచేస్తుంది. గోంగూరలో vitamin A, B one, B two, B nine తో పాటు విటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది. పొటాషియం, ఐరన్ లాంటి లవణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో చక్కెర స్థాయిని తగ్గించి షుగర్ రాకుండా చేస్తాయి. అంతేకాదు రక్తపోటును అదుపులో ఉంచుతుంది. అయితే చలికాలంలో జబ్బుల బారిన పడే అవకాశాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఈ సీజన్లో జలుబు, దగ్గు, ఫ్లూ, వైరల్ జ్వరాలు వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. శరీరానికి బాగా వేడినిచ్చే ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల ప్రయోజనం కలుగుతుంది. అలాంటి వాటిలో గోంగూర ఒకటి. గోంగూరతో వివిధ రకాల ఆహారాలను తయారు చేసుకుని తినటం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. గోంగూర పప్పు, గోంగూర చట్నీ, గోంగూర చికెన్ ఇలా రుచికరమైన వంటకాలను చేసుకుని తినవచ్చు. పండు మిరప పండ్లను గోంగూరతో పాటు తగినంత ఉప్పు వేసి తొక్కి నిలవ పచ్చడి చేసుకుని అవసరమైనప్పుడు తింటూ ఉంటారు. చలికాలంలో గోంగూర తినటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఇందులో ఉండే కాల్షియం, ఐరన్ ఎముకలను, కండరాలను బలోపేతం చేసేందుకు దోహదపడతాయి. దగ్గు, ఆయాసం వంటి సమస్యలు ఉన్నవారికి గోంగూర బాగా ఉపకరిస్తుంది. ఆ సమస్యల నుండి వారికి ఉపశమనం కలిగిస్తుంది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ కరిగేందుకు ఉపయోగపడుతుంది. తద్వారా గుండె సంబంధిత సమస్యలకు దూరంగా ఉండొచ్చు. గోంగే పురుషుల్లో సంతానోత్పత్తి పెరుగుతుంది. గోంగూరను ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల శరీరంలో వేడి పుట్టి చలిని తట్టుకునేందుకు సహాయపడుతుంది.
తెలుగు వారందరికీ బాగా సుపరిచితమైన ఆకుకూర గోంగూర. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని దానికి కొంచెం నెయ్యి దట్టించి తింటే అబ్బా, ఆ రుచే వేరు. దీనిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలను ఎప్పుడో గుర్తించిన మన పూర్వీకులు గోంగూరను పచ్చడిగాను, ఊరగాయగాను, పప్పుతో కలిపి ఇలా రకరకాలుగా ఆహారంలో తీసుకుంటూ వస్తున్నారు. మరి దీనిని తినడం వల్ల కలిగే లాభాలను తెలుసుకుందాం పదండి. గోంగూరలో vitamin C, A, B six తో పాటు ఐరన్, మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం సమృద్ధిగా ఉన్నాయి. ఒక కప్పు గోంగూర ఆకుల్లో పదిహేను శాతం పొటాషియం లభిస్తుంది. ఇది ఒత్తిడిని తగ్గించి మన ఒంటిలోని నీటి శాతాన్ని క్రమబద్ధీకరిస్తుంది. దీనిలో ఉండే విటమిన్ సి మన శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి అనేక దీర్ఘకాలిక రోగాలను నయమయ్యేలా చేస్తుంది.
గోంగూరలో ఇన్సులిన్ స్థాయిని పెంచి షుగర్ లెవెల్స్ ని తగ్గించే శక్తి ఉంది. షుగర్ వ్యాధితో బాధపడేవారు తరచుగా గోంగూరను తీసుకోవడం వల్ల మధుమేహాన్ని నియంత్రించవచ్చు. దీనిలో ఐరన్ సమృద్ధిగా లభిస్తుంది. గోంగూరను తీసుకోవడం వల్ల ఎర్ర రక్త కణాలు వృద్ధి అయ్యి రక్తహీనత సమస్య దూరమవుతుంది. గోంగూరలో ఉండే విటమిన్ సి కంటి సమస్యలను దూరం చేసి చూపు మెరుగుపడేలా చేస్తుంది. దగ్గు, ఆయాసం, తుమ్ములతో ఇబ్బంది పడేవారు గోంగూరను తింటే మంచి ఫలితం ఉంటుంది. గోంగూరలో ఫోలిక్ యాసిడ్స్, మినరల్స్ అత్యధికంగా ఉంటాయి. ఇది యాంటీ ఆక్సిడెంట్ గాను పనిచేస్తుంది. గోంగూరకు కిడ్నీలను శుభ్రపరిచే గుణం ఉంది. దీనిని తరచూ తినడం వల్ల కిడ్నీలో రాళ్ల సమస్య దూరం అవుతుంది. గోంగూరలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం సమస్య నుండి ఉపశమనాన్ని ఇస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, మన
గోంగూరను ప్రతిరోజు ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు. గోంగూరలోని vitamin A, B one, B nine, C విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. Potassium, calcium, phosphorus, sodium, iron సమృద్ధిగా ఉంటాయి. ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉండి క్రొవ్వు చాలా తక్కువగా ఉంటుంది. గోంగూరలోని విటమిన్ ఏ కంటి దృష్టిని మెరుగుపరుస్తుంది, రేచీకటిని తగ్గిస్తుంది. గోంగూరలోని కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ శరీర బరువును తగ్గిస్తాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు సమపాళ్లలో ఉన్నందున చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. తద్వారా రక్తపోటు అదుపులో ఉంటుంది. ఒక కప్పు గోంగూర తాజా రసంలో మనిషికి ఒక రోజు కావలసిన విటమిన్లలో యాభై మూడు శాతం లభిస్తాయట. అలాగే గోంగూర చర్మ సంబంధమైన సమస్యలను నివారిస్తుంది. దీన్ని క్రమంగా వాడితే నిద్రలేమి సమస్య, అధిక రక్తపోటు తగ్గిపోతుంది. గోంగూర ఆకుల పేస్ట్ తలకు పట్టించి ఉదయాన్నే తలస్నానం చేస్తే వెంట్రుకలు ఊడటం తగ్గి బట్టతల రాకుండా కాపాడుతుంది. గోంగూరలోని